చాలామంది అండి ఫ్రిడ్జ్ కరెంట్ బిల్ ఎక్కువగా వచ్చేస్తుందని చెప్పేసి ఆ కట్టేస్తుంటారండి. కట్టేసి తర్వాత వేస్తుంటారు అండి. ఫ్రిడ్జ్ కట్టడం అంటే జరిగిందంటే మీరు ఎప్పుడైనా ఊరు వెళ్ళినప్పుడు ఒక నాలుగు రోజులు ఐదు రోజులు ఊరు వెళ్తారు కదా, అలాంటి ఫ్రిడ్జ్ కట్టుకోవాలండి. అంతేగాని మాట మాటకి మనం ఫ్రిడ్జ్ కట్టామనుకోండి, ఫ్రిడ్జ్లో ఉన్న కూలింగ్ అంతా పోద్ది అనమాట. పోయి ఏమవుద్దంటే మీరు ఆన్ చేసినప్పుడు కంప్రెసర్ ఎక్కువ టైం తిరిగేద్ది అనమాట. అంటే అరగంట నలభై నిమిషాలు యాభై నిమిషాలు తిరిగేస్తుంది. ఎప్పుడైతే కంప్రెసర్ ఎక్కువ టైం తిరిగేసిందో కరెంట్ బిల్ ఎక్కువ వద్దు అప్పుడు. అంతేగాని కంటిన్యూస్గా ఫ్రిడ్జ్ రన్నింగ్లో ఉంటాయండి. అది ఏమవుద్దంటే మనం డీప్ ఫ్రిడ్జ్ కూడా స్విచ్ ఆల్రెడీ రెండులోనో మూడులోనో నాలుగులోనో పెట్టుకుంటాం. పెట్టుకున్న వల్ల ఏమవుద్దంటే ఈ కంప్రెసర్ రన్నింగ్లో ఉన్న గురించి ఆ స్టేజ్ వరకు కూలింగ్ ఎక్కి ఆటోమేటిక్గా ఫ్రిడ్జ్ కంప్రెసర్ ఆగుతుంటుంది అనమాట. అలా కాకుండా మీరు ఆపేసేసి రన్నింగ్ పెట్టారనుకోండి, అది ఏమవుద్దంటే కంటిన్యూస్గా కంప్రెసర్ తిరిగిపోద్ది. తిరగడం వల్ల ఏమవుతుందంటే కరెంట్ బిల్ ఎక్కువగా వచ్చేది అనమాట అండి. అయితే ఏంటంటే ఆఫీస్ ఆన్ చేస్తే మన కరెంట్ బిల్ తక్కువగా వద్దాం కదని పెద్దవారు కొంతమంది ఏం చేస్తారంటే అలా ఆలోచిస్తారనమాట. అంటే అది తెలియక పాపం తెలియక ఏం చేస్తారంటే కొంచెం కట్టేస్తే కరెంట్ బిల్ తగ్గుతుంది కదా అన్న భ్రమలు ఉంటారు పెద్దోళ్ళు. అంటే ఇప్పుడున్న జనరేషన్ అయితే ఓకే, పెద్దవాళ్ళు మాత్రం అలా అలా అనుకుంటారండి. కానీ అలా అనుకోవద్దండి. మీరు ఎప్పుడైనా ఊరు వెళ్ళినప్పుడు కడితే ఓకే, ఒక నాలుగు రోజులు ఐదు రోజులు అయితేనే. ఒకరోజు కూడా మీరు ఫ్రిడ్జ్ అసలు ఆపొద్దండి, కంటిన్యూస్గా తిరగాలన్నమాట. ఒకవేళ ఫ్రిడ్జ్ ఆగడం వల్ల ఏమవుతుందంటే మీకు కూలింగ్ కూడా పోద్ది కదా, లోపల ఐటమ్స్ కూడా ఏమవుతుందంటే పాడైపోతాయి అనమాట. దాన్ని బట్టి ఫ్రిడ్జ్ ఎక్కువ టైం రన్నింగ్లో ఉండాలి. నేను అయితే మాత్రం ఫ్రిడ్జ్ కొన్నప్పుడు ఆన్ చేశాను, నేను మళ్ళీ ఇప్పుడు ఆపలేదు. కరెంటు పోయినప్పుడు మాత్రం నా ఫ్రిడ్జ్ ఆగుతుంది అంతే. కాబట్టి ఫ్రిడ్జ్ కట్టేస్తే కరెంట్ బిల్ తగ్గుతుంది అన్న భ్రమలు ఉంటారు కదా పెద్దవాళ్ళు, వాళ్ళందరికీ వీడియో షేర్ చేయండి, పాపం వాళ్ళకు కూడా తెలుస్తుంది కదా, ఇది చాలా ఇంపార్టెంట్ వీడియో. అలాగే వీడియో లైక్ చేసి మన పేజీని ఫాలో చేయండి.